అండి. శ్రీకృష్ణుడు నలకుబేర మరియు మణిగ్రీవులకు మోక్షమును ప్రసాదించుట. రండి హేమ. సాందీపముని కృష్ణ బలరాములకు ఉపదేశించుట. శ్రీకృష్ణ వసుదేవుడు బృందావనముకు తీసుకెళ్ళుట. రా, ఇటు రండి, ముందుకు రండి. యశోదామాత శ్రీకృష్ణుని అలంకరించుట. హనీ రా. అనంత శేషతల్పముపై శ్రీ మహావిష్ణువు సురుని సంహరించుట. రాధాకృష్ణులు అష్టగోపికలు. అష్టగోపికలు. పంచతత్వములో శ్రీ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు కొండెత్తాడు పైకి. ఇక్కడికి రా హని, నిలబడు. స్వామి దగ్గర ఇవ్వు, ఏనుగు దగ్గర ఇవ్వు, నాకెళ్ళి చూడు. దగ్గరికి రా హేమ. రా, పోదాం రా. రామ హరే హరే కృష్ణ హరే రామ హరే.